హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అంజలి, anjali vlogs అండి. ఇది ట్యూస్డే మోర్ననింగ్ మిని vlog అన్నమాట. నేను పిల్లల లంచ్ బాక్స్లోకి వెజ్ బిర్యానీ అయితే చేశానండి. ఇంకేం కూరగాయలు వండినా కూరగాయలు రోజు కూరగాయలు అంటారండి. పప్పు వండితే రోజు పప్పు అంటారు కదా. ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెడితే వాళ్ళకి కూడా బోర్ కొట్టదు కదండి. నేనైతే ఇక్కడ వెజ్ బిర్యానీ ఉల్లి చట్నీ పెట్టేద్దామని బిర్యానీ అయితే చేస్తాను. పొద్దున్నే టైం సిక్స్ అయితే అవుతుందండి. సెవెన్ థర్టీ కల్లా బస్సు వచ్చేస్తుంది. నేను ఈ వన్ అవర్లో కూడా త్వరగా వంట అయితే చేసేయాలి. ఇంకా చట్నీ చేయాలి, దోశలు వేయాలి. ఇక్కడ నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఇంక బిర్యానీ అయితే తాలింపు పెట్టేస్తానండి. ఇంక నేను ఎక్కువ బిర్యానీలో నెయ్యి లేదా నెయ్యి కంపల్సరీ, కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను అంతేగాని ఇంకా డాల్డా అలాంటివి వేయనండి, అది మంచిది కాదు కదా. ఇంకా నెయ్యి అయితే మనకు రైస్ గట్టి పడకుండా నైట్ నైట్ వరకు కూడా రైస్ మెత్తగానే ఉంటుందండి, గట్టిగా అవ్వదు. ఇందులో టమాటాలు వేయడం మర్చిపోయానండి నేను, తర్వాత కట్ చేసి వేసాను. పొద్దున్న హడావిడి కదండి, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసే వరకు నేను ఇంకే పనులు కూడా చేయను అన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాతే గుమ్మాలు ఊడవడం అయినా ఇంకేమైనా చేస్తానండి. వాళ్ళు వెళ్ళకుండా ఇంకే పని కూడా చేయను. మళ్ళీ బస్సు దాటిపోతే మనకి ప్రాబ్లం కదండి. మా ఆయన గారు ఆఫీస్కి వెళ్ళిపోతారు, మళ్ళీ తీసుకెళ్ళే వాళ్ళు ఉండరు. అందుకే వాళ్ళని పంపించేసాక మిగతా పనులు అనేవి చేసుకుంటాను అన్నమాట. ఇక్కడ బిర్యానీ తాలింపు పెట్టేసాను కదా, ఇక్కడ పక్కన చట్నీ అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ స్నానానికి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి, కింద పెట్టేశాను. ఇక్కడ రైస్ ఉడుకుతూ ఉంది. ఒక పక్క వంట చేస్తూనే మా పిల్లలకు కూడా లేపుతున్నానండి, టైం అవుతుందని అరుస్తూ ఉన్నాను. అందుకే ఒరిజినల్ వాల్యూమ్ అయితే తీస్తాను అన్నమాట. నేను బ్యాక్ సైడ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. పల్లీ చట్నీ చేసేస్తున్నాను. ఇది అయితే మా పిల్లలకి చాలా ఇష్టం, దోశలకు బాగుంటుందండి. ఇది పోపు వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నాకు టైం లేక వేయలేదు. ఇంకా దోశలు కూడా వేసేస్తున్నాను త్వర త్వరగా. వన్ అవర్లో ఇవన్నీ ఒకే స్టవ్ మీద చేయాలంటే అవ్వదు కదండి, అయినా తప్పదు కదా మరి. కొంచెం ముందుగానే లేవాలి, నాదే తప్పు, కొంచెం లేట్ అయ్యింది. ఇంక బిర్యానీలోకి వచ్చేసి రాత్రి రొయ్యల కర్రీ ఉంటే పెట్టేయమన్నారు. రాత్రి పచ్చిరొయ్యల కర్రీ అయితే వండానండి, అది పెట్టేయమ్మ ఉల్లి చట్నీ వద్దన్నారు. ఇంకా బిర్యానీ కూడా ఉడుకుతూ ఉంది. ఇంక వేడి నీళ్ళు చూడడానికి కింద పెట్టాను, వాళ్ళు ఇంకా లేగలేదు. రైస్ కూడా అయిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి. నెయ్యి వేస్తే ఇలాగా బాగుంటుందండి, మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. ఇంక చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి అయితే సదిరేస్తాను. ఒక పక్క టిఫిన్ కూడా వేసేసానండి, దోశలు కూడా రెడీ. వాళ్ళైతే బ్రష్ చేయడానికి వెళ్ళారు.
ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నానండి. ఎంత కష్టపడి బిర్యానీ చేస్తే మా పిల్లలు ఏమన్నారంటే బాక్సులు పెట్టేటప్పుడు ఈ చెత్త అంతా ఏరే ఈ చెత్త ఎక్కువ వేసేస్తున్నాం అంటున్నారండి. ఇదంతా చెత్త అంటండి. చూడండి, ఇవి లేకుండా బిర్యానీ ఎలా ఉంటుందో మీరే చెప్పండి. ఇంకా టైం అయితే అయిపోయింది. చక్కగా టిఫిన్ అయితే చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు.
బాయ్.
మా పెద్దోడికి టైం అయిపోతుందని కంగారు భయం ఉంటుంది, కానీ మా చిన్నోడికి అస్సలు ఉండదండి.
నువ్వు బాయ్.
చూడండి ఎంత తీరుబడిగా రెడీ అవుతున్నాడు.
సుహా ఆశీష్ రా.
చిన్నపిల్లలకి ఎలాగైనా కొంచెం ధైర్యం ఎక్కువ కదా, మీ ఇంట్లో కూడా అంతేనా? ఇటు కొంచెం కోపం కూడా ఎక్కువేనండి.
బ్యాగ్గా
ఇంకా వీళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత అసలైన పనులు అయితే ఉంటాయన్నమాట నాకు.
బాయ్. వెళ్ళు, బస్సు వెళ్ళిపో.
ఇంకా మిషన్లో బట్టలు ఇచ్చేసింది, అవి పైకి పట్టుకెళ్ళి ఆరబెట్టాలి. తర్వాత గుమ్మాలు అవి తుడుచుకుని గదులు తుడుచుకుని ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే చేస్తానండి. ఇంతేనండి మా మోర్ననింగ్ మిని vlog. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మేడ పైన వ్యూ బాగుందనేసి అలా చిన్న వీడియో అయితే తీసానండి మార్నింగ్.
హాయ్ అండి. ఇంకా మా పిల్లలు స్కూల్ పంపించిన తర్వాత ఇంట్లో కొన్ని పనులు ఉంటే అవి చేసేసుకుని ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. టైం వచ్చేసి పది అవుతుందండి. ఒక్కొక్కసారి పనులు త్వరగా అయిపోతే త్వరగానే తినేస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయింది. మా ఆయన గారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా అందరికీ బిర్యానీ అయితే చేస్తానండి ఇవాళ, వెజ్ బిర్యానీ. ఇంకా మా ఆయనకు ఉల్లి చట్నీ అయితే చేశాను, అదైతే వీడియో తీయలేదు. ఇంకా ఈ వీడియో ఈరోజు వీడియో ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ అయితే చూడరు కదా, నేనైతే ఫస్ట్ టైం అయితే వ్లాగ్స్ చేస్తున్నాను. ఎక్కువ లెంత్ అయితే చూడరు అని చెప్పేసి నేను ఇంకా ఇంతటితో వీడియో అయితే క్లోజ్ చేయాలనుకుంటున్నాను. మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.